2 నెలల్లో నీకు ఏ రకంగా పెన్షన్ వచ్చేట్టు చేస్తాను, పెట్టుకో. ఆ? ఆ? ధైర్యంగా ఉండాలా. మీరందరూ బాగుంటేనే మేము బాగున్నట్టు లెక్క. వేస్ట్ చేసుకో. సో ఈ పాపని విజ్ఞాన్ కాలేజీలో చదువుతా ఉందంట కదా? ఇంటర్ అయిపోయింది. ఎస్ఎస్బిఎన్ సత్యసాయి దాంట్లోనా? ఆ? ఆ. రాదు. ఉన్నాడా ఇక్కడ? ఉన్నాడా? రమ్మను, నేను మాట్లాడతాను ఒకసారి ఎంఆర్ఓతో. నీ చదువుకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? ఏమి? అవునా? ఎందుకు ఫీజు కట్టలేక? ఎంత ఫీజు ఇప్పుడు కట్టినావా? ఖచ్చితంగా ఆ పాపని మీ దగ్గర రేపు పంపిస్తాను నేను. సీట్ వచ్చిందమ్మా కాలేజీలో? అలాట్మెంట్ కాలేదు ఇంకా. అలాట్మెంట్ చేయపోయినా పాప పని చెయ్యి, ఎందుకంటే చదువుతుంది బాగా. అలా దీక్ష అని నీకు దీంట్లో నుంచి మన రాకేష్ మెసేజ్ పెడతాడు. అలాట్మెంట్ చేసి ఆ పాపను అడ్మిషన్ ఇచ్చేటట్టు చూడండి అన్న మీరు. Right, thank you, thank you. Details తీసుకొని మెసేజ్ పెట్టేసి నువ్వు డీటెయిల్స్ కలెక్ట్ చేసుకో. మెసేజ్ ఆడిటర్ పంపిస్తే వాళ్ళు డీటెయిల్స్.
7989296511.
ఓకే, ధైర్యంగా ఉండు, నువ్వేం అధైర్యపడొద్దు. స్కూల్ అడ్మిషన్, కాలేజ్ అడ్మిషన్ చేపిస్తాము. దాంతోపాటు నీకు ఒక 4 డ్రెస్సులు. ఆఫ్ చేయాలి ఇంకా.